ఇన్ఫోసిస్లో కార్పొరేట్ గవర్నెన్స్ సంబంధించి అనెథికల్ ప్రాక్టీసెస్ జరిగాయని కథనాలు వస్తున్నాయి. ఈ కార్పొరేట్ గవర్నెన్స్ అంటే ఏంటి అంటే, అసలు ఈ టాపిక్ మనకి జిఎస్ టూలో ముఖ్యంగా ఎథిక్స్ పేపర్లో కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్పొరేట్ గవర్నెన్స్ సంబంధించి అనెథికల్ ప్రాక్టీసెస్ అనే టాపిక్ సత్యం కేసులో కూడా సిమిలర్ టాపిక్ జరిగింది. ఆల్మోస్ట్ సత్యంలో ఎలాంటి అవకతవకలు అయితే జరిగాయని అభియోగాలు ఉన్నాయో అలాంటి అవకతవకలే ఇన్ఫోసిస్లో జరిగాయని కూడా అభియోగాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి అమెరికాలో క్లాస్ యాక్షన్ సూట్ కూడా మొదలయ్యేటట్లు కనపడుతుంది. ఈ క్లాస్ యాక్షన్ సూట్ అంటే ఏంటి? క్లాస్ యాక్షన్ సూట్ అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే ఎక్కువ మంది, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ, ఒక కార్పొరేషన్కి లేదా కంపెనీకి వ్యతిరేకంగా కానీ కేసు వేస్తే దాన్ని క్లాస్ యాక్షన్ సూట్ అంటారు. ఇంతకుముందు అనేక కేసుల్లో క్లాస్ యాక్షన్ సూట్స్ వచ్చాయి. ఒకటి భోపాల్ గ్యాస్ లీకేజ్ కేస్ nineteen eighty ఫోర్లో యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్కి వ్యతిరేకంగా ఎయిటీ ఫైవ్లో స్టార్ట్ అయిన కేసు అనమాట. అలానే మ్యాగీ అంశంలో మ్యాగీలో కలుషిత పదార్థాలు ఉన్నాయని చెప్పి, పెస్టిసైడ్స్ ఉన్నాయని చెప్పి మ్యాగీ అంశంలో కూడా క్లాస్ యాక్షన్ సూట్ స్టార్ట్ అయింది. అదేవిధంగా Johnson and Johnson Johnson and Johnson వాళ్ళు సప్లై చేసే హిప్ ఇంప్లాంట్స్ అవన్నీ రస్ట్ పట్టిపోయాయని చెప్పి దాదాపు అరవై ఏడు మందికి వాళ్ళు కాంపన్సేషన్ ఇచ్చారు క్లాస్ యాక్షన్ సూట్ ఫైల్ అయిన తర్వాత. అసలు ఈ క్లాస్ యాక్షన్ సూట్ ఎందుకు వేస్తారు? ఏదైనా ఒక కంపెనీ కానీ గవర్నమెంట్ కానీ ప్రజలను నష్టపరిచింది, స్టేక్ హోల్డర్స్ నష్టపరిచింది అని వార్తలు వచ్చినప్పుడు, వీళ్ళకి అనుమానం కలిగినప్పుడు కోర్టులో కేసేస్తారు. దీనివల్ల లాభం ఏంటంటే ఆల్మోస్ట్ అందరు స్టేక్ హోల్డర్స్కి దాదాపు ఒకే విధంగా నష్టం వాటిల్లింది కాబట్టి విడివిడిగా కేసులు వేయకుండా, అలానే విడివిడిగా కేసు ఖర్చు కాకుండా, అదేవిధంగా కోర్టు ఒకటే అంశాన్ని విడివిడిగా పరిశీలించకుండా అందరూ కలిపి ఒకటే కేసు వేస్తారనమాట. దాన్నే క్లాస్ యాక్షన్ సూట్ అంటారు. సత్యం కేసులో ఈ సూట్ ఫైల్ అయినప్పుడు అమెరికాలో అమెరికాలో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా కాంపన్సేషన్ వచ్చింది, దాదాపు one twenty five million dollars. కానీ ఇండియాలో సత్యంలో నష్టపోయిన వాళ్ళకి మాత్రం మానిటరీ రూపంగా ఇమీడియట్గా ఏ కాంపన్సేషన్ రాలేదు.
ఇప్పుడు ఇన్ఫోసిస్ కేసులో కూడా ఇదే జరగబోతోంది. క్లాస్ యాక్షన్ సూట్ అనేది స్టార్ట్ అవబోతోందంట. ముఖ్యంగా అసలు ఇన్ఫోసిస్ కేసులో ఏం జరిగింది? కొన్ని రోజుల క్రితం ఇన్ఫోసిస్లో పనిచేసే కొంతమంది వారు పేరు పేర్కొనకుండా, అంటే ఎనానిమిటీ రూల్తో వాళ్ళ పేర్లు చెప్పకుండా ఎథికల్ ఎంప్లాయీస్ అనే పేరుతో ఒక ఉత్తరం రాశారు సెబీకి, అలానే ఇన్ఫోసిస్ బోర్డ్కి, అలానే U S Securities and Exchange Commission U S Securities and Exchange Commission యుఎస్ఎక్కి పంపించారనమాట. ఏమని అంటే, ఇన్ఫోసిస్లో బుక్ అకౌంట్స్లో అవకతవకలు జరుగుతున్నాయి, లాభాలు వచ్చిన లాభాలు వచ్చిన దానికంటే ఎక్కువగా చూపిస్తున్నారు, షేర్ వాల్యూస్ పెంచేస్తున్నారు, దాంతోపాటు ఈక్విటీస్లో కానీ లేకపోతే ట్రావెల్ ప్రివిలేజెస్లో కానీ చాలా వరకు అవకతవకలు చూసి చేసి చూపిస్తున్నారు. ఇన్ఫోసిస్లో ఉండే సీఈఓ, సిఎఫ్ఓ ఇద్దరు కూడా చాలా పెద్ద అవకతవకలకు పాల్పడ్డారు. వాళ్ళు ఆడిటింగ్ ఆడిటింగ్ని రకరకాల అంశాలని దాటేసి వాళ్ళు బోర్డుని మరియు సెబీని వీళ్ళందరినీ మభ్యపెట్టారు, స్టేక్ హోల్డర్స్ని కూడా మభ్యపెట్టారు. ఎందుకంటే షేర్ ప్రైస్ కానీ ఇవన్నీ పెరగాలన్నా తరగాలన్నా అవన్నీ కూడా కంపెనీ యొక్క లాభాలు బ్యాలెన్స్ షీట్ మీద ఆధారపడి ఉంటాయి. సో వీటన్నిటికీ అమెరికాతో ఏం సంబంధం? అమెరికాలో ఎందుకు క్లాస్ యాక్షన్ సూట్ మొదలవబోతుంది అంటారా? అమెరికాతో ఇంపార్టెంట్ సంబంధం ఏంటంటే ఏడిఎస్, అమెరికన్ డిపాజిటరీ షేర్స్. చాలామంది మదుపుదారులు అమెరికాలో ఉండేవాళ్ళు, అమెరికన్స్ ఇన్ఫోసిస్లో కొంత ఈక్విటీ తీసుకున్నారు. వాళ్ళకి నష్టం జరుగుద్దనమాట ఈ విధంగా అవకతవకలు జరిగినందువల్ల, అంటే లేని వాల్యూని ఉన్నట్టు చూపించటం. సో ఇది జరిగిన తర్వాత, ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత ఇన్ఫోసిస్ షేర్ వాల్యూ చాలా పడిపోయింది. సో నిన్న ఒక అభిప్రాయం ఏంటంటే, అసలు ఈ కంప్లైంట్ కరెక్టా? ఈ కంప్లైంట్లో నిజాయితీ ఉందా? నిజాయితీ ఉంటే ఎనానిమిటీ ఎందుకు? వాళ్ళ పేర్లు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేర్లు బయటికి చెప్పొచ్చు కదా. కావాలని మార్కెట్లో ఇన్ఫోసిస్ షేర్ వాల్యూని దెబ్బతీయటానికి, ఇన్ఫోసిస్ ఫేస్ వాల్యూని దెబ్బతీయటానికి ఇట్లాంటి పనులు చేస్తున్నారా అని భారత్ జుంజున్వాలా అనే ఒక ఫేమస్ ఎక్స్పర్ట్ అనమాట దీనిలో, ఆయన ఫేమస్ బ్రోకర్ అండ్ ఎక్స్పర్ట్, ఈయన చెప్పడం జరిగింది. సో దీంతో సెబీ వాళ్ళు, తర్వాత Bombay Stock Exchange investigation start అయింది. అదేవిధంగా ఇన్ఫోసిస్ బోర్డుకు తెలిసి కూడా ఏ విధమైన చర్యలు ఎందుకు తీసుకోలేదు, ఇంతకాలం ఎంత జా ఎందుకు జాప్యం చేసింది అని కూడా సెబీ ఇన్ఫోసిస్ని ఇన్ఫోసిస్ బోర్డుని ప్రశ్నించినట్టు తెలుస్తోంది. సో దీంతో మనం గమనిస్తే కనుక అసలు ఇన్ఫోసిస్ అంశం జిఎస్ ఫోర్లో ఎథిక్స్లో కూడా వస్తుంది. ఎందుకంటే మన ఎథిక్స్ సిలబస్లో కార్పొరేట్ గవర్నెన్స్ అనే ఒక టాపిక్ ఉంది. దానిలో ఎథిక్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ ఒకటి విజిల్ బ్లోయింగ్, అంటే అంతర్గతంగా ఏదన్నా అక్రమాలు జరుగుతుంటే దాన్ని బహిర్గత పరచడం విజిల్ బ్లోయింగ్ అంటారు.
దాంతోపాటు ఇన్సైడర్ ట్రేడింగ్. ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే లోపలే అవకతవకలు జరిపి లోపలే కొన్ని నిజాలు తెలిసిన వాళ్ళకి చెప్పడం కానీ, లేకపోతే షేర్స్ ప్రైస్ పెంచడం తగ్గించడం, నిజంగా కంపెనీలో అలాంటి వాల్యూస్ లేకుండా చేయటం ఇది కానీ, లేకపోతే మూడోది ఎథిక్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్, దాంతోపాటు ప్రాక్టీసెస్ ఆఫ్ ఇంప్రొప్రైటీ అంటే వాళ్ళు నిజాయితీ కాకుండా అక్రమ ప్రాక్టీసెస్ స్టార్ట్ చేయటం, ఇవన్నీ కూడా ఎథిక్స్లో కూడా వస్తాయన్నమాట. సో కార్పొరేట్ ఫ్రా ఫ్రాడ్లో, కార్పొరేట్ గవర్నెన్స్లో ఇది చాలా పెద్ద కేసు అవ్వచ్చు, ముఖ్యంగా ఎథిక్స్ సబ్జెక్ట్లో. దీంతోపాటు మనం గమనిస్తే ఇప్పుడు అమెరికన్ అమెరికాలో సూట్ మొదలైన వీటిల్లో ఇన్ఫోసిస్ చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది, రేపు కాంపన్సేషన్ ఇవ్వాల్సి వస్తే. ఇవన్నీ బట్టి చూస్తే కనుక భవిష్యత్తులో చాలా పెద్ద నష్టం వాటిల్లే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఈ ఆరోపణలన్నీ ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాల్సిన విషయం అనమాట. దీంతో పాటు ఇంతకుముందు ఇలాంటి కేసెస్లో ఎలాంటివి జరిగాయి, క్లాస్ యాక్షన్ సూట్స్లో మ్యాగీ వాళ్ళు తప్పించుకున్నారు చాలా తక్కువ కాంపన్సేషన్తో, నెస్లే మ్యాగీ వాళ్ళు. కానీ యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్ ఇంతవరకు పూర్తి స్థాయిలో కాంపన్సేషన్ పే చేయలేదు. జాన్సన్ అండ్ జాన్సన్ వాళ్ళు మాత్రం బాగానే పే చేశారు. సో వీటన్నిటికన్నా ముందు ఇన్ఫోసిస్ పరువు తీయడానికి మీడియా ఇంకా ఎక్కువగా దీని మీద కథనాలు రాస్తుందని చెప్తున్నారు. అయితే ఇవన్నీ ఎంతవరకు నిజం అని తేల్చుకోకుండా, నిజానిజాలు చూసుకోకుండా ఇలాంటి కథనాలు ఒక పెద్ద కంపెనీ, ఎందుకంటే ఇన్ఫోసిస్ అనేది బెంగళూరు బేస్తో స్టార్ట్ చేసి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల వ్యాప్తున్న కంపెనీ అనమాట. ఇలాంటి కంపెనీకి దాని పరువు నష్టం కానీ, దాని ఫేస్ వాల్యూ నష్టం కానీ, దాని షేర్ వాల్యూ పడిపోవడం కానీ, ఎవరెవరికి లాభం ఉందో దాని గురించి కూడా విచారణ జరపాలని చాలామంది కోరుకుంటున్నారు. ఇది ఇన్ఫోసిస్ మీద కథనం.